హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను తిరువణ్ణామలైకి అయితే వచ్చినాను. తిరువణ్ణామలై అంటే అందరికీ తెలిసే ఉంటుంది, అరుణాచల గుడి అని. ఈ అరుణాచల గుడి అయితే ఇక్కడ శివుని గుడి ఉంటుంది. ఈ శివుని గుడి వచ్చి ఎంతో చరిత్రమైన ఈ గుడి. ఇది చాలా హిస్టరీగా ఉంది. చోళలు, పాండ్యులు, విజయనగర సామ్రాజ్యంలో హొయసళలు, పాలువలు అప్పుడు ఈ రాజవంశాలు ఈ గుడిని అయితే అప్పుడు కట్టిండేదే. ఇప్పటి వరకు దీన్ని ఇలాగే కాపాడుతూ వస్తున్నారు. ఇక్కడ ఎంతో చరిత్ర అయితే ఇక్కడ ఉంది. 9వ శతాబ్దం నుండి 17వ శతాబ్దం వరకు ఈ ఆలయాన్ని అయితే నిర్మించిండేది. ఇది ప్రతి ఈ రోజు అయితే మనము చరిత్ర గురించి తెలుసుకుందాము. నా వీడియోనైతే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడున్న గోపురాలు కళ్యాణ పాండవులు గర్భ గుహలాగా ప్రదక్షిణ మార్గం అలాంటివి ఇక్కడ ఉంటాయి. చాలా అద్భుతంగా కూడా ఇక్కడ మనము చూసుకోవచ్చు. అరుణాచల కొండ అనేది పవిత్ర స్థలము. ఇక్కడున్న ఈ పర్వతం మనము 14 కిలోమీటర్లు చుట్టి శివుని దర్శనం అయితే చేస్తే ఇక్కడ శివుడే స్వయంగా ఈ పర్వత రూపంలో ఉన్నాడు అని చాలా మంది అయితే నమ్ముతూ ఉన్నారు. ఇప్పటికి కూడా అదే నమ్మకమే జరుపుకుంటూ వస్తున్నారు. ఇక్కడున్న 14 కిలోమీటర్లు మనము ఈ కొండ చుట్టూ మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు 8 లింగాలు ఇక్కడ ఉంటాయి. శివునికి 8 లింగాలు, దిక్పాలకుడుల లింగాలు ఉంటాయి. ఆ లింగాలు అయితే ఇంద్రలింగము, అగ్నిలింగం, యమలింగము, నైరుతిలింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్య లింగము ఇవన్నీ ఉన్నాయి. ఇది గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనకి ఈ మొత్తము ఈ కొండ చుట్టూనే మనకి ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క లింగాలు అయితే ఉంటాయి. ఈ లింగాలు కూడా ఒక్కొక్క చరిత్రను కూడా ఉంటుంది. ఈ చరిత్ర మొత్తం ఈ రోజు అయితే మనము తెలుసుకుందాము. ఈ లింగాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు నిర్మించినారు అని చెప్పి తెలుసుకుందాము. ఈ గుడిలో ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో దీపోత్సవం కూడా ఎంతో పండగ, పెద్ద పండగ జరుపుతారు ఇక్కడైతే. అప్పుడు తిరువణ్ణామలైలో పర్వతం శిఖరం పైన పెద్ద దీపం కూడా వెలిగిస్తారు. ఆ దీపంలో శివుడి అగ్ని రూపంగా కనిపిస్తాడు అని చాలా మంది అయితే నమ్ముతుంటారు. ఆ దీపం వెలిగించినప్పుడు లక్షలాది మంది భక్తులు కూడా ఇక్కడ వచ్చి గిరి ప్రదక్షిణ అయితే చేసి 14 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి దేవుడిని అయితే దర్శనం అయితే చేస్తారు. 8 లింగాలు కూడా దర్శనం అయితే చేసుకుంటూ వస్తారు. దారి పొడవుకి వాళ్ళ మోక్షాలు కూడా అక్కడే తీసుకొని వాళ్ళు వదిలేసి అయితే వస్తారు. పురాణాల ప్రకారము రమణ మహర్షి, శ్రీ శేషాద్రి స్వామి అంటే గొప్ప సన్యాసులు కూడా ఇక్కడ తపస్సు చేశారు అని చాలా మంది చెబుతున్నారు. అది కూడా పురాణాల ప్రకారం అయితే వాళ్ళు తపస్సు చేసిండేది నిజమే. వాళ్ళ ఆశ్రమం కూడా ఒకటి ఈ తిరువణ్ణామలైలో కూడా ఒకటి ఉంది. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల పుణ్యం, పాపం, విమోచన, ఆరోగ్యం ప్రాప్తి కలుగుతుంది అని భక్తులు నమ్మకము చాలా మంది అయితే నమ్ముతారు. వాళ్ళ ఆరోగ్యకర ఉండేవాళ్ళు కొంచెం ఆరోగ్యము మొత్తము మారిపోతుంది అని కూడా చాలా మంది అయితే చెప్తారు. పుణ్యం వస్తుంది అని కూడా చెప్తారు. ఇప్పుడు నేను దర్శనానికి పోవాలని చెప్పి ఇక్కడ క్యూలో అయితే పోతున్నాను. ఇక్కడ దర్శనం చేసేదానికి చూడొచ్చు ఎంత రష్ ఉంది ఇక్కడ అని చెప్పేసి.
ఈ రష్ లో అయితే ఇప్పుడు నేను ఈ క్యూలో అయితే పోతున్నాను. చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే గురు పౌర్ణమి నాడు లక్షలాది మంది కూడా ఈ గుడికి అయితే వచ్చి దర్శనం చేసేదాని వల్ల ప్రతి ఒక్కరు 14 కిలోమీటర్ గిరి ప్రదక్షిణ అయితే చేసి లాస్ట్ ఈ గుడికి అయితే దర్శనంకి అయితే వచ్చినారు. నాకైతే ఇక్కడ దర్శనం చేసేదానికి ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ అయితే నాకు టైం పడింది. ఆ 2-3 అవర్స్ అయితే క్యూలోనే మనము స్లోగా మూవింగ్ అయితే అవుతూ ఉంటుంది. మెల్లంగా మనము పోయి దర్శనం అయితే చేయాల్సి పడుతుంది. ఇంకా గుడి అయితే ఇంకా ముందుకైతే అక్కడ గోపురం కనపడుతుంది కదా, అక్కడ ఉంది. ఇక్కడ క్యూ చూశారు కదా ఎంత రష్ ఉంది అని చాలా మంది అయితే వెయిట్ చేస్తూనే ఉన్నారు. అటు చుట్టి ఇటు చుట్టి వస్తూనే ఉన్నాము. 14 కిలోమీటర్ మనము నడుచుకుంటూ వచ్చేటప్పుడు కాళ్ళ నొప్పులకైతే చాలా కష్టపడాము. ఎందుకంటే ఇక్కడ 14 కిలోమీటర్ నడుచుకొని వచ్చిన తర్వాత కూడా ఇక్కడ క్యూ అయితే 2-3 అవర్లు అయితే మనము ఇక్కడ వెయిట్ చేసి మనము క్యూలో అయిపోయి అక్కడ దేవుడి దర్శనం అయితే చేయాల్సి పడుతుంది. చాలా కష్టంగా ఉంటుంది. సో వీలైనంత అందరూను డేలో మీరు 14 కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేసేదాని వల్ల మీరు నైట్లో చేస్తేనే చాలా మంచిది అని కూడా నా అభిప్రాయము. ఇక్కడ ప్రతి ఒక్కటి మీకు దారి పొడవునా మీకు ప్రతి ఒక్కటి మీకు షాపింగ్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏమంటే ఇంకోటి, మీరు ఓన్ వెహికల్ అయితే రష్ ఉన్నప్పుడు ఇక్కడ మీకు గుడి దగ్గరికి అయితే వదలరు, ఆటోలో అయితే రావాల్సి పడుతుంది. ఈ ఆటోలో వచ్చేటప్పుడు అయితే మీరు కరెక్ట్గా వాళ్ళ దగ్గర అమౌంట్ అనేది అడుక్కోండి. ఎందుకంటే వాళ్ళు మీకు తక్కువ చెప్పి మళ్ళీ మీరు డ్రాప్ చేసేటప్పుడు ఎక్కువ అమౌంట్ ఇమ్మని కొంచెం గొడవ చేస్తారు ఈ తమిళనాడులో అయితే. ఈ తమిళనాడులో అయితే మనము ఏదైనా మనకి తెలియంది ఏమైనా తెలుసుకోవాలని అడ్రస్ అడుక్కొనకపోయినా కూడాను ఎవరు మనకి సరిగా రెస్పాన్స్ చేయరు. చాలా కేర్లెస్గా ఇక్కడ మాట్లాడతారు ఈ తమిళనాడులో అయితే. ఇప్పుడైతే దేవుని దర్శనం అయితే చేసుకుంటా ఉన్నాను చూడండి, మీరు కూడా దర్శించుకోండి దేవుడిని. ఇప్పుడు మనము చూడబోయేది ఈ పర్వతం పక్కనే ఉన్న ఈశాన్య లింగం. ఈ ఈశాన్య లింగం కూడా మనకి అత్యంత పవర్ఫుల్ అయిన దేవుడు. ఇక్కడున్న ఈశాన్య లింగం అయితే పరమశాంతిని జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అని చాలా మంది అయితే నమ్ముతారు. ఈశాన్యుడు అని అంటే, ఈశాన్య అంటే శివునికి ప్రీతికరమైన దిక్కు ఇది. అంటే ఈశాన్యుడు శివునికి చాలా ఇష్టంగా ఉంటుంది. ఈశాన్యుడు అంటే శివుని రూపమే. జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని, శుద్ధతను ప్రాతినిధ్యం చేస్తాడు అని ఈ శివునికి చాలా ఇష్టము. ఇక్కడున్న ఈశాన్య లింగం అయితే మనం దర్శనం చేసేదాని వల్ల ఆధ్యాత్మిక బోధ శుద్ధ అంటే ఆత్మశుద్ధి బాగుంటుంది. మనకేమన్నా కర్మ విమోచన కూడా జరుగుతుంది, మొత్తం దూరం అయిపోతుంది అని చెప్పి చాలా మంది అయితే నమ్మకము, అది నమ్ముతూ ఉన్నారు. ఇక్కడున్న ఈశాన్య లింగము, ఈ ఈశాన్య దిక్కు అని అంటారు కదా, అది అనేక సాధువులకు జ్ఞానానికి తపస్సు చేసే అనుకూలంగా ఉన్న ఈ ప్రదేశము చాలా మందికి తెలీదు. ఇది కూడా ఒకసారి మీరు వీలైనంత ఇది కూడా చూడండి. ఇక్కడైతే దేవుడిని అయితే చూడండి, దర్శనం అయితే చేసుకోండి ఈశాన్య లింగం అయితే. ఇక్కడ శివుని రూపాన్ని శాంత స్వరూపముగా పూజిస్తారు. చాలా అద్భుతంగా పూజలు అయితే ఇక్కడ జరుపుతారు. చాలా మంది అయితే ఇక్కడ వస్తూనే ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇది 9వ ఇక్కడున్న ఈ ఈశాన్య లింగం కూడా మనము దర్శనం అయితే ఇక్కడ చేసుకో. ఇక్కడ 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాలంటే చాలా కష్టమే. కానీ కష్టపడకుండా ఏది ఫలితం లేదు అని అందరికీ తెలుసు. కష్టపడితేనే మనము 14 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తేనే. తిరువణ్ణామలైలో అతి ముఖ్యంగా దర్శనం చేసుకోవాల్సింది మోక్షలింగం. ఈ గిరి ప్రదర్శన మొత్తము మీరు తిరిగిన తర్వాత ఈ మోక్షలింగం దగ్గరకు వచ్చి మీరు మోక్షం అయితే తీసుకోవాల్సి పడుతుంది. ఈ 14 కిలోమీటర్ మీరు ఎంత గిరి ప్రదక్షిణ చేసింటారో అంత మొత్తం ఇక్కడ మోక్షం అనేది ఇక్కడే మీకు దొరుకుతుంది. అందువల్ల దీన్ని మాత్రము మిస్ చేసుకోవద్దండి అసలు. మోక్షలింగం అంటే భగవంతుని సాక్షాత్కారానికి మార్గం అని అంటారు. ముఖ్యంగా భక్తులు దీన్ని శివుని అనుగ్రహం కూడా అని అంటారు. చాలా మందికి మోక్షం తీసుకోవాలి అని ఇక్కడికే వచ్చి చాలా మంది మోక్షం అయితే తీసుకుంటారు. వాళ్ళ పాపాలు కష్టాలంతా మొత్తము మాయమవుతుంది అని చెప్పి ఇక్కడ వచ్చి మోక్షం అయితే తీసుకుంటారు ఈ మోక్షలింగం దగ్గర అయితే. పురాణాల ప్రకారము చెప్పాలంటే మోక్షలింగం దగ్గర శివుడు ఈ ప్రాంతంలో ఆత్మజ్ఞానం పరమతత్వాన్ని బోధించి ఆ మోక్షాన్ని ప్రసాదించాడు అని చెప్పి చాలా మంది ఇప్పుడు కూడా ఈ నమ్మకము అదే నడుచుకుంటూ వస్తూనే ఉంది. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ మోక్షలింగాన్ని దర్శనం చేస్తే వాళ్ళ పాపాలు విమోచన అవుతుంది అని చెప్పి, జన్మ మరణ చక్రం నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పి చాలామంది ఈ నమ్మకంతో ఇక్కడికి వచ్చి 14 కిలోమీటర్లు అయితే వీళ్ళు గిరి ప్రదక్షిణ చేసి ఈ మోక్షలింగం అయితే వీళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళ మోక్షం అయితే తీసుకుంటారు. ఇక్కడ మీరు చూస్తూ ఉండేది ఈ మోక్షం ఎలా తీసుకుంటా ఉన్నారు, ఎలా వస్తున్నారు అని మీకే అర్థం అయిపోతుంది. దీన్ని అసలు మిస్ చేయకండి. ఎవరైనా వస్తే ఈ మోక్షలింగం అయితే 100% మీరు దర్శనం అయితే తీసుకోండి. ఇక్కడ ఉన్నది ఈ గిరి పర్వతమే ఇక్కడ ఉండేది. ఈ గిరి పర్వతం మొత్తము మనము 14 కిలోమీటర్ అయితే చుట్టి ఇక్కడైతే 8 లింగాలను అయితే మనము ఇక్కడ దర్శనం అయితే చేసుకుంటూ ఇలాగే మనము ఇంకా ముందుకు సాగుతూ వెళ్తుండాలి. ఇది మెయిన్ రోడ్లోనే మనం పోవాల్సి పడుతుంది. మొత్తము ఎండలో అయితే చాలా కష్టము నడుచుకుంటూ పోయేదానికి. మాకంటూ ఇక్కడ కాళ్ళు అయితే ఈ రోడ్లో అయితే పెట్టేదానికి కాలే, అంత వేడిగా ఉండింది, ఎండ కూడా ఎక్కువగా ఉండింది. వీలైనంత మీరు నైట్లో వచ్చి కొంచెము ఈ 14 కిలోమీటర్ అయితే మీరు ఈ గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిగా చాలా బాగుంటుంది. తిరువణ్ణామలైలో అష్టాలింగాలలో కుబేరలింగం కూడా ఒకటి. పురాణాల ప్రకారం చెప్పాలంటే కుబేరుడు ధనాధికారిడిగా ఉన్నప్పటికీ అతని లోపభూయిష్టు జీవితం మానసికంగా ఉంటుంది. అతని బాధతో బాధపడుతున్నప్పుడు అప్పుడు బ్రహ్మదేవుణ్ణి ఒక సలహా అడుగుతాడు. కుబేరుణ్ణి తిరువణ్ణామలైకి వచ్చి అగ్ని లింగేశ్వరుడిని ఆరాధించి పూజించి నువ్వు యాగం చెయ్యి అని చెప్పినప్పుడు అప్పుడు అహంకారం మొత్తము వదిలేసి కుబేరుడు అక్కడ వచ్చి కుబేరును తిరువణ్ణామలైలో దేవుడిని అయితే పూజించి శివుణ్ణి అయితే ధ్యానించి పూజలు అయితే చేస్తాడు. అప్పటికి కుబేరునికి మొత్తము ఏమి కష్టాలున్నా ఏమున్నా కూడా మొత్తము క్లియర్ అయిపోతుంది అనమాట. అప్పుడు శివుడు కుబేరునికి దర్శనం అయితే ఇస్తాడు. ఆ దర్శనం ఇచ్చిన తర్వాత కుబేరలింగం ఇక్కడ ఒక లింగంని ఇక్కడ నిర్మించాలి అని చెప్పి అప్పుడు చెప్పినప్పుడు కుబేరుడు అనుగ్రహంతో ఒక లింగంని ఇక్కడ ప్రతిష్టాపన చేస్తాడు. అదే ఈ కుబేర లింగం ఇక్కడ ఉండేది మీరు చూస్తూ ఉండేది కూడాను. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇది కూడా ఒక లింగం మనం చూడవచ్చు. తిరువణ్ణామలైలో మనము దారి పొడవుకి 14 కిలోమీటర్లు నడుచుకుంటూ పోతా ఉంటే మనకి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడైతే మనకి ఈ తిరువణ్ణామలైలో మనకి షాపులు ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ అక్కడక్కడ మనకి రెస్ట్ తీసుకునే దానికి ప్లేసెస్ అయితే చాలా అద్భుతంగా నిర్మించిండారు. ఇక్కడైతే చూడొచ్చు, చాలా బాగుంది. ఇక్కడైతే చిన్న చిన్న షాపులు కూడా మనకి దారి పొడవునా మనకి ఉంటాయి. రుద్రాక్షలు ప్రతి ఒక్కటి మనం షాపింగ్ చేసేదానికి కూడా అన్ని ఇక్కడే ఉంటాయి. చిన్న చిన్న షాపు రోడ్ సైడ్ లో అయితే ఇక్కడ మనము రెస్ట్ కూడా తీసుకోవచ్చు, అక్కడక్కడ చూసుకోవచ్చు. బాగా నీట్ గా పెట్టిండారు. కొన్ని చోట అయితే చాలా గలీజ్గా ఉంటుంది, మనం నడుచుకొని పోయేదానికైతే చాలా కష్టము. ఇక్కడ మార్నింగ్ టైంలో అయితే ఎండ ఎక్కువగా ఉంటుంది. అయినంత మీరు నైట్ లో అయితే మీరు గిరి ప్రదక్షిణ చేసేదానికి నైట్ వస్తేనే చాలా బాగుంటుంది. డేలో అయితే చాలా కష్టము. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేదానికైతే ఎండలో తిరిగేదానికి చాలా కష్టపడతాము, ఎందుకంటే స్లిప్పర్ ఉండదు. స్లిప్పర్ లేకుండానే మనము 14 కిలోమీటర్ అయితే గిరి ప్రదక్షిణ అయితే చేయాల్సి పడుతుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి 8 పంచలింగాలు అయితే మనము చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి దర్శనం అయితే చేసుకోవచ్చు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇక్కడ చంద్రలింగం అయితే కనపడింది. ఇక్కడ చంద్రలింగం కూడా మనము ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పురాణాల ప్రకారం చెప్పాలంటే తిరువణ్ణామలైలోని
చంద్రుడు క్షయరోగంతో బాధపడుతున్నప్పుడు శివుడి ఆశ్రయం కోరాడు. అప్పుడు శివుడు అతనిని తిరువణ్ణామలైకి రావాలని సూచించి చంద్రునికి ఇక్కడ వచ్చి తిరువణ్ణామలైలో వచ్చి ఉండమని చెప్పినప్పుడు.
చంద్రుడు తిరువణ్ణామలైకి వచ్చినప్పుడు ఈ తిరువణ్ణామలైలోనే శివుని కోసము తపస్సు చేసి ఉపవాసం చేసి ఈ చంద్రలింగాన్ని సృష్టించి ఆరోగ్యము ఏం పోయిందో దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావాలని చెప్పి అప్పుడు ఉపవాసం చేసి శివుని అనుగ్రహం అయితే పొందుతాడు. అప్పుడు ఇక్కడ ఉన్న ఈ చంద్రలింగమే ఇక్కడ నిర్మించిండేది అని చెప్పి ఇప్పుడు కూడా మనం చూడవచ్చు. ఇక్కడైతే గిరి ప్రదర్శన చేసేటప్పుడు అయితే మనకి శ్రీకాళహస్తి వాయులింగం అయితే ఇక్కడ మనము చూడవచ్చు. ఈ వాయులింగము మీకు ఎలా ఉంటుంది అని కూడా మీకు చూపిస్తాను. పురాణాల ప్రకారం చెప్పాలంటే వాయుదేవుడు పరమశివుని భక్తుడిగా ఉండేవాడు. వాయుదేవుడు యాగాలు తపస్సు చేసి శివుడి భక్తిగా భక్తుడుగా మారిపోతాడు. తర్వాత శివుడు తన భక్తుడిని ఒక స్థానంలో పెట్టి అక్కడ వాయులింగం అని చెప్పి ఒక లింగంనైతే నిర్మిస్తారు. అప్పుడు నిర్మించిండే ఈ వాయులింగమే ఇక్కడున్న గుడి అయితే. మనం ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు 14 కిలోమీటర్ దూరంలో అయితే ఈ వాయులింగం గుడి అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడున్న వాయులింగం అయితే శివుడు వాయు రూపంగా భక్తులకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తాడు అని చాలా మంది అయితే ఇక్కడ నమ్ముతూ ఉన్నారు. ఇది పంచభూతాల లింగాల్లో ఇది కూడా ఒకటి. జలం, అగ్ని, వాయు, ఆకాశం అని కూడా ఇక్కడ అంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా భక్తిగా నిష్ఠగా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదైతే.
నాకు ఇక్కడ పోయేటప్పుడైతే జ్యోతిర్లింగాలు అయితే కనపడింది. ఈ జ్యోతిర్లింగాలు అయితే మీకు కూడా చూపిస్తాను, ఇది చూడండి.
తిరువణ్ణామలైలో పంచభూత లింగాలలో వరుణలింగం కూడా ఒకటి.
ఇప్పుడు వరుణలింగం గుడికైతే ఇక్కడ వచ్చినాను.
గిరి ప్రదక్షిణ చేసుకుంటూ ఇదే దావిలో మనం నడుచుకుంటూ వస్తే ఈ కొండ చుట్టూ చుట్టుకొని వచ్చేటప్పుడైతే మనకి ఇక్కడ వరుణలింగం కూడా ఇక్కడ ఉంది. ఇది కూడా చూపిస్తా, చూస్తూ ఉండండి. పురాణ ప్రకారం చెప్పాలంటే వరుణ దేవుడు శివుని పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేవాడు. తన పాపాలను పవిత్రం చేయడం కోసం తనను శివుని జ్ఞానం చూస్తూ తిరువణ్ణామలైకి వచ్చాడని చెబుతారు చాలా మంది అయితే. వరుణ దేవుడు ఇక్కడ తపస్సు చేసి శివుని కృపను పొందాడని కూడా చాలా మంది ఇప్పటికి కూడా చెబుతారు. శివుడు వరుణని భక్తిని మెచ్చి ఈ ప్లేస్ లో అతని పేరు మీద వరుణలింగాన్ని స్వయంగా నిర్మించాడని ఇప్పుడు కూడా చాలా మంది అయితే చెబుతారు. అంత పవర్ఫుల్ గా ఉన్న ఈ వరుణలింగం అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంత బాగా అద్భుతంగా ఇక్కడ పూజలు అయితే ఇక్కడ జరుపుతారు. గిరి ప్రదక్షిణ చేసి మనము ఒత్త కాళ్ళలో మనం నడుచుకుంటూ వచ్చి ఇక్కడ దర్శనం అయితే చేస్తే అన్ని మంచిదైతుంది అని చాలా మంది నమ్ముతారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇక్కడ దారిలో కనపడేది నాలుగవ వరుణలింగం అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు. గిరి ప్రదక్షిణ మార్గంలో ఇక్కడున్న సూర్యదేవుని కూడా మనం చూసుకోవచ్చు. అంటే సూర్యలింగ ఇది తిరువణ్ణామలైలో అరుణాచలేశ్వర సూర్యలింగాన్ని సూర్యదేవుడు ఇక్కడ నిర్మించాడని పురాణాలు అయితే చెబుతాయి. ఈ స్థలంలో సూర్యుడు చేసిన తపస్సుకి మెచ్చి శివుడు సాక్షాత్ ప్రత్యక్షమయ్యి సూర్యుడినికి దర్శనమైతే ఇస్తాడు. అప్పుడు సూర్యుడు ఇక్కడ ఒక శివుడి లింగం అయితే ఇక్కడ నిర్మించాలి అని చెప్పి ఇక్కడ ఒక లింగం అయితే నిర్మిస్తాడు. అదే సూర్యలింగము. అది కూడా మీకు చూపిస్తా. మధ్యాహ్నం సమయంలో సూర్యుడు ఈ గుడి పైన వెలుగునిచ్చినప్పుడు అప్పుడే ఈ సూర్యలింగంకైతే పూజలు అయితే విశేషంగా జరుపుతారు. అది కూడా మనము చూడవచ్చు. ఇక్కడ మధ్యాహ్నం టైంలో వస్తే పూజలు అయితే చాలా బాగా జరుపుతారు. ఇక్కడైతే మధ్యాహ్నంలో సూర్యలింగం దగ్గర మనం వచ్చి ఇక్కడ పూజలు అయితే చేసి ఈ శివుని దగ్గర అయితే మనము ఉపవాసం చేస్తే సూర్యగ్రహం ఉండే వాళ్ళకైతే
మొత్తం తొలగిపోతాయని చాలా మంది అయితే నమ్ముతారు. అలాగే ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడాను మొత్తము దూరం అయిపోతుంది అని కూడా చాలా మంది అయితే నమ్మకం కూడా అలాగే ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కటి మనం ఇక్కడ నమ్మాల్సింది చాలా ఉంది. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు కదా, ఇదే సూర్యలింగము. ఇక్కడైతే మీరు దర్శనం అయితే చేసుకోండి. సూర్యలింగము పూజలు అయితే చేసి ఎంత బాగా అలంకారం చేసి. ఇప్పుడు మనం పోతా ఉండేది నైరుతి లింగం అని చెప్పి. ఈ నైరుతి లింగం అయితే మనలోని భయాన్ని తొలగించి ధైర్యాన్ని నింపే ఈ నైరుతి లింగం అయితే చాలా మంది అయితే నమ్ముతారు. చాలా పవర్ఫుల్ అయిన శివలింగం ఇక్కడ కూడా ఒకటి ఉంది. అది కూడా మీకు చూపిస్తాను నేను. తిరువణ్ణామలై అరుణాచలం దేవస్థానంలో లింగాలలో ఇది కూడా ఒకటి నైరుతి లింగం అని కూడా అంటారు. దీనిని ఇంకొక పేరుతో నిరుతి లింగం కూడా అని అంటారు. చాలా మందికి ఈ దేవుడు కూడా ఇక్కడ ఉన్న శివలింగం అయితే ఇది కూడా పవర్ఫుల్ నైరుతి లింగము. ఇది దక్షిణ పశ్చిమ ముఖంతునము ఇది ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ అయినది. ఇక్కడ కూడా మనము ఈ గిరి ప్రదర్శన చేసేటప్పుడు మనకి ఈ నైరుతి లింగం కూడా మనకి ఇది కూడా వస్తుంది, చూడవచ్చు. ఇది కూడాను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మీరు చూస్తా ఉండేది నైరుతి లింగం దగ్గర ఇప్పుడే నేను వచ్చినాను ఆల్రెడీ. ఇక్కడ ఉన్న నైరుతి లింగం అయితే చాలా మంది అయితే చాలా పూజలు అయితే చేస్తారు. ఎందుకంటే మనుషులకు చెడు లక్షణాలు తొలగించేదానికి ఈ నైరుతి లింగం అయితే చాలా మంది అయితే మొక్కుకుంటూ ఇక్కడైతే దర్శనం అయితే చేస్తారు. గిరి ప్రదర్శనం కూడా చేస్తారు. వాళ్ళకు ఉన్న చెడులు అయితే మొత్తము తీసేయాలి, తొలగించేయాలి అని. ఈ నైరుతి లింగంకి పూజలు అయితే చాలా మంది అయితే చేస్తారు. పూజలు చేసేదాని వల్ల మనసు బలంగా మారుతుంది. చెడు శక్తులను మనము దూరం చేసుకోవచ్చు. ఇంటిలో మనకి ఏదైనా మంచి శుభకార్యాలు అయితే జరుగుతుంది అంటే చాలా బాగా శాంతియుతంగా బాగా జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి నమ్మకము. ఈ నైరుతి లింగానికి అయితే పూజలు చేసి గిరి ప్రదక్షిణ ఈ నైరుతి లింగం వచ్చి మనకి తిరువణ్ణామలైలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆరవ లింగంగా ఇది మనము చూడవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నైరుతి లింగంని దర్శనం చేసేదాని వల్ల దోషాలు తొలగించి కర్మబంధాలు కరుగుతాయని శివభక్తులు చాలా మంది అయితే ఇక్కడ నమ్ముతారు. విశ్వాసంగా లక్షల మంది అయితే ఈ గుడికైతే వచ్చి ఇక్కడ దేవుడిని అయితే దర్శనం చేసి పూజలు అయితే చేసి ఇక్కడి నుంచి బయలుదేరుతారు. అన్ని మంచిదే జరుగుతుంది అని ఇప్పటికి కూడా చాలా మంది అయితే చెప్తున్నారు. అరుణాచలేశ్వర గుడిలో అయితే పంచభూత లింగాలతో ఇది కూడా ఒక లింగము, నైరుతి లింగం అని ఇక్కడ కూడా మీకు చూపిస్తా ఉన్నాను కదా ఈ గుడి. ఇక్కడ పురాణాల ప్రకారం చెప్పాలనుకుంటే బ్రహ్మ మరియు విష్ణు ఇద్దరు ఎవరు తెలుసుకోవాలని అహంకారంతో ఉన్న సమయంలో శివుడు అగ్ని స్తంభాలైతే ఇక్కడ అగ్నిగా మారుతాడు. శివుడు అగ్ని స్తంభాల మారినప్పుడు ఇక్కడున్న గిరి పర్వతం మీదే శివుడైతే వచ్చి ఇక్కడ నిలుచుకుంటాడు. అప్పటి నుంచి ఇక్కడ గిరి పర్వతం అని కూడా అంటారు. అందుకే ప్రతి కార్తీక మాసంలో పౌర్ణమి నాడు అరుణాచల ప్రదేశంలో గిరి పర్వతం పైన మహాద్వీపం అయితే వెలిగిస్తారు. లక్షలాది మంది కూడా ఇక్కడికి వస్తారు. పూజలు మొత్తము ఇక్కడ గిరి పర్వతం ప్రదక్షిణ కూడా చేస్తారు. 8 లింగాలను కూడా దర్శించుకుంటారు.
ఇక్కడ ప్రతి ఒక్క లింగాలను అయితే మనము చూసి దర్శనం అయితే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మనుషులకైతే చాలా కష్టాలు బాధలు అన్నీ అందరికీ ఉంటాయి. ఇవన్నీ తొలగించేదానికి చాలా మంది అయితే ఇక్కడికైతే వచ్చి 14 కిలోమీటర్లు అయితే నడిచి వెళ్తారు. చాలా మందికి అయితే కాళ్ళు లేని వాళ్ళకి ప్రతి ఒక్కటిను వాళ్ళు కాళ్ళు లేని వాళ్ళు కూడా దేక్కుంటూ పోయి 14 కిలోమీటర్ అయితే 8 లింగాలను అయితే దర్శనం చేసి వాళ్ళకి కాళ్ళు కూడా వచ్చినాయి అని చాలా మంది కూడా చెబుతారు. అది కూడా నేను కూడా విన్నాను. ఇక్కడ ఉన్న 8 లింగాలను అయితే మనము దర్శనం చేసుకోవాలంటే మీరు నైట్ లో మాత్రమే మీరు దర్శనం చేసేదానికి గిరి ప్రదక్షిణ అయితే చేయండి. మీరు డేలో అయితే మీరు దర్శనం చేయాలంటే కొంచెం చాలా కష్టమే. చెప్పాలంటే ఈ తమిళనాడులో అయితే ఎండ ఎక్కువగా ఉండేదాని వల్ల మనము కాళ్ళు కూడా కింద నేలలో పెట్టలేము. ఎందుకంటే స్లిప్పర్స్ లేకుండా మనం ఉత్తు కాళ్ళు అయితే మనం నడాల్సి పడుతుంది. అందువల్ల ఇప్పుడు మనం చూస్తా ఉండేది యమలింగం. యమలింగం అంటే యముడు అంటే మృత్యుదేవుడు. యముడు ధర్మానికి స్వరూపంగా తిరువణ్ణామలైలో యమలింగం శిలా విగ్రహాన్ని యముడే స్వయంగా ఇక్కడ ప్రతిష్టాపన చేసింటాడు. ఇది పురాణాల ప్రకారము చెబుతారు. యముడే దీన్ని స్వయంగా ప్రతిష్టాపన చేసిండేది ఈ యమలింగం అని ఇక్కడ పేరు కూడా వచ్చింది. చాలా పవర్ఫుల్ అయిన ఈ యమలింగం కూడా ఇది ఒకటి. ఇది మూడో లింగము. మనము పాదయాత్ర చేసేటప్పుడు ఇక్కడ మనము చూసుకోవచ్చు. శివుడిని గురువుగా స్వీకరించిన యమధర్మరాజు శివుడిని అనుగ్రహం పొందడానికి స్వయంగా యమధర్మరాజునే ఈ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు అని చెప్పి పురాణాల ప్రకారం అయితే చెబుతారు. చాలా పవర్ఫుల్ అయిన ఈ యమలింగం అయితే ఇక్కడ కూడా మనము చూసుకోవచ్చు. ఇది మూడో లింగము. మనము పాదయాత్ర చేస్తూ వచ్చినప్పుడు గిరి ప్రదర్శన చేసేటప్పుడు మనము ఈ లింగాన్ని కూడా మనము దర్శనం అయితే చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఇక్కడ పూజలు అయితే చాలా బాగా జరుపుతారు. గురు పౌర్ణమి రోజు మీరు చూస్తున్నారు కదా ఎంత మంది ఉన్నారు అని చెప్పేసి అని. ఇక్కడ నైట్ అయితే మనకి పాదయాత్ర చేసేదానికి చాలా బాగుంటుంది. డేలో అయితే పాదయాత్రలు చేయాలంటే చాలా కష్టము. ఎందుకంటే తమిళనాడులో ఎండ వేడి ఎక్కువగా ఉండేదాని వల్ల మనం డేలో ఇక్కడ పాదయాత్రలు చేయలేము, చాలా కష్టము. చాలా మంది కూడా అనుభవిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోడ్లలో వచ్చేటప్పుడు మనకి మొత్తము హీట్ ఎక్కువ, వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండ ఎక్కువ ఉంటుంది. సో చాలా కష్టమైతే పడతాము. అందువల్ల వీలైనంత మీరు నైట్లో వచ్చి ఇక్కడ దర్శనం అయితే చేసుకోండి. చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది.
ఇక్కడున్న యమలింగము
దేవుడిని అయితే దర్శనం చేస్తే మన పాపాలు తొలగి ధర్మ మార్గంలో మనము నడిచి బుద్ధి కలుగుతుంది అని చాలా మంది అయితే ఇక్కడ విశ్వాసంగా నమ్ముతారు. ఇక్కడున్న యమలింగంని మనం దర్శనం చేసేదాని వల్ల మనకి మృత్యు భయం తొలగుతుంది అని కూడా చాలా మంది అయితే ఇక్కడ నమ్మే జనాలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. లక్షల మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చి యమలింగం కూడా దర్శనం అయితే చేసి పూజలు కూడా చేసి ఇక్కడి నుంచి అయితే పోతారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చే భక్తాదులు కూడా చాలా మంది ఈ యమలింగం అయితే దర్శనం చేసేటప్పుడు మృత్యు భయాన్ని తొలగించుకోవడానికి, శరీర మనస్సు శుద్ధి కోసము మళ్ళీ శివుని అనుగ్రహం కోసము దర్శనం చేసేదానికి ఇక్కడ చాలా మంది అయితే వస్తూనే ఉంటారు. ఇక్కడ మీరు చూస్తా ఉంటది చాలా మంది అయితే ఇక్కడ వాళ్ళ కోరికలను అయితే ఇక్కడ వచ్చి ఒక చెట్టుకైతే వాళ్ళ ఒక దారం లాగా దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ కట్టేసి ఇక్కడ నుంచి పోతారు. వాళ్ళ అనుకున్నదే వాళ్ళ మనసులో ఏదైనా ఉంటే వాళ్ళు అనుకున్నది సాధించాలి అని చెప్పి ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అయితే ఇక్కడ జోడించి పెట్టిండారు. కొంతమందికి అయితే ఇల్లు కట్టాలి అని ఉంటుంది, బిజినెస్ చేయాలని ఉంటుంది, బండి కొనాలని ఉంటుంది, బాగా చదువుకోవాలని ఉంటుంది. అలాంటివన్నీ ఇక్కడ వాళ్ళకి జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి నమ్మకం అయితే. ఇక్కడ వచ్చే భక్తాదులు కూడా చాలా మంది అయితే ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అయితే ఇక్కడ ఇలాగా జోడించి పెట్టేసి ఇక్కడ నుంచి వెళ్తారు. ఇక్కడ దారిలో మనం పోయేదానికైతే మనకి ఇక్కడ చాలా చిన్న చిన్న షాపులు అయితే ఉంటుంది. ఇక్కడ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా తక్కువలో మనకి ఇక్కడ షాపింగ్ అయితే కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఓన్లీ 50 రూపీస్ ఇక్కడైతే మనకి నెక్లెస్ లాగా ఇక్కడ సరం చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా షాపింగ్లు అయితే ఉంటుంది. ఆ షాపింగ్ లో అయితే మనకి ఏం కావాలో ఇక్కడ కొనుక్కోవచ్చు. చాలా తక్కువగా ఉంటుంది ప్రైజెస్ అంతాను. ప్రతి ఒక్కటి ఇక్కడ చూడొచ్చు మనం కలర్ఫుల్ గా ఇక్కడైతే చూడొచ్చు. జుట్టుకేసేది లేడీస్ అయితే రబ్బర్ బ్యాండ్స్ జస్ట్ 2 రూపీస్ మాత్రమే ఇక్కడ ఉండేది. ఈ ప్రైజెస్ చాలా కలర్లుగా ఉన్నాయి ఇక్కడైతే. ఈ షాపింగ్ అంతా మనకి గిరి ప్రదర్శన చేసేటప్పుడు మనకి దారిలో అయితే ఉంటుంది. 14 కిలోమీటర్లు మనం ఇక్కడ దర్శనం చేసేటప్పుడు మనకి దారి పొడవుగా మనకి షాపులు అయితే దండిగా ఉంటాయి. తినేదానికి స్నాక్స్ నుంచి పట్టి హోటళ్ళు, కాఫీ, టీ, షాపింగ్లు అన్నీ మనకి అందుబాటులోనే ఉంటుంది. చాలా మంది అయితే ఇక్కడ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, లక్షల మంది అయితే ఉంటారు. ఏమంటే ఇక్కడ ఉత్తకాళ్ళలో మనము స్లిప్పర్ లేకుండా నడవలేము, చాలా కష్టం. ఎందుకంటే చాలా గలీజుగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తా ఉండేది ఇక్కడ అగ్నిలింగం. రెండవ అగ్నిలింగం ఇక్కడ గుడికైతే మీకు చూపిస్తా ఉన్నాను. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసే చోటైతే ఒకప్పుడు పరమశివుడు తన అనంతమైన రూపాన్ని చూపించాలనే ఉద్దేశంతో అగ్ని రూపంలో ప్రదర్శనం ఇస్తాడు. అంటే ఇక్కడ దర్శనం అయితే ఇస్తాడు. శివుడు ఈ భూమి పైన వచ్చేటప్పుడు అగ్ని జ్వాలంగానే ఇక్కడ దర్శనం అయితే ఇస్తాడు. ఈ అగ్ని జ్వాలం తిరువణ్ణామలై కొండపైన కనబడుతుంది. అప్పటి నుంచి అరుణాచలం అని కూడా ఇక్కడ పిలుస్తారు. అప్పటి నుండి ఆ కొండను శివుని స్వరూపముగా భావించి పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక దీపం పండుగ పెద్ద పండుగలాగా ఇక్కడ జరుపుతారు. ఆ కొండ శిఖరం పైన అగ్ని వెలిగించి శివుని అగ్ని ప్రదర్శనం అయితే చేస్తారు. చాంబిక రూపంలో పూజిస్తారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ కొండలో చుట్టూ. ఈ గుడిలో ప్రధాన దైవం అరుణాచలేశ్వరుడు. పార్వతీదేవి ఇక్కడ ఇక్కడున్న అగ్నిలింగం అయితే దర్శనం చేస్తే అహంకారం తొలగి ఆత్మజ్ఞానం కలుగుతుందని చాలా మంది అయితే నమ్ముతారు ఇక్కడైతే. అందుకని చాలా మంది ఈ అగ్నిలింగంకైతే ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసి 14 కిలోమీటర్ అయితే కొండ చుట్టూ వాళ్ళు పాదయాత్ర అయితే చేస్తారు. ఇక్కడ ఉన్న చాలా లింగాలు అయితే మనము చూడవచ్చు. శివలింగము, భూమిలింగం, నీరు లింగము, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం అనే 5 Pancha bootha Lingam అయితే మనం చూడవచ్చు ఇక్కడైతే. గురు పౌర్ణమి రోజు చాలా లక్ష లక్షల మంది అయితే ఇక్కడికి వస్తూనే ఉంటారు. ఇక్కడ చూడాలంటే మనము ప్రతి ఒక్కటి చూసేదైతే మనకి ఒక రోజు కూడా మనకి చాలదు, అంత పెద్దగా ఉంటుంది. ఈ కొండ చుట్టూ మనము తిరిగి చూడాలంటే చాలా అదృష్టం కూడా చేసి ఉండాలి. గురు పౌర్ణమి అనేది భారతీయ సంప్రదాయంలో గురువులకు నివాళి అర్పించే పవిత్రమైన రోజు ఇది. ఈ రోజున మన జ్ఞానాన్ని వెలిగించే ఆధ్యాత్మిక గురువులను స్మరించుకుంటాము. ఈ తిరువణ్ణామలైలో ఎంతో గొప్పగా ఈ పండుగ అయితే జరుపుకుంటారు. చాలా మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు, లక్షల మంది అయితే. ఇక్కడున్న ఈ తిరువణ్ణామలైలో ఒకప్పుడు రమణ మహర్షి వంటి గొప్ప సాధువులు ఇక్కడ ఉన్నారు ఒకప్పుడు. అందుకని ఈ స్థలంని చాలా పవిత్రంగా ఇక్కడ గురు పౌర్ణమి రోజు ఇక్కడ పెద్ద పండుగ అయితే జరుపుతారు. ఇక్కడ శివుణ్ణి తత్వాన్ని ప్రత్యక్షంగా అనుభవించిన రమణ మహర్షి గురువు. ఒకప్పుడు ఇక్కడ వాళ్ళు ఈ రమణ మహర్షి అనే వాళ్ళు సాధువులు ఇక్కడైతే వాళ్ళు చాలా సంవత్సరాలు రమణ మహర్షి వాళ్ళు ఇక్కడ తపస్సు అయితే చేస్తారు. ఆ తపస్సు చేసిన తర్వాత శివుడి దర్శనం అయితే వాళ్ళకి దొరుకుతుంది. ఈ తిరువణ్ణామలైలో రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంది. ఆ ఆశ్రమం దగ్గర ఇక్కడ గురు పౌర్ణమి నాడు చాలా లక్షలాది మంది కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ రమణ మహర్షిని అయితే దర్శనం అయితే చేసిపోతారు ఇక్కడి నుంచి. గురు పౌర్ణమి నాడు శివుడు జ్ఞానాన్ని ప్రసాదించే పరమ గురువుగా ఇక్కడ చాలా మంది అయితే లక్షల మందులు అయితే వస్తారు కదా, వాళ్ళైతే ఇక్కడ ఈ పరమ గురువుగా వాళ్ళు పూజిస్తారు ఇక్కడైతే. ఇంకా ఒకటి విశేషం ఏమంటే గురు పౌర్ణమి రోజు ఇక్కడ గిరి ప్రదక్షిణ అయితే జరుగుతుంది. గిరి ప్రదక్షిణ అయితే 8 లింగాలను అయితే మనము ఇక్కడ దర్శించుకోవచ్చు. 14 కిలోమీటర్లు అయితే మనము నడుచుకుంటూ పోవాలా. అంటే ఏది మనకి స్లిప్పర్స్ కూడా లేకుండా 14 కిలోమీటర్లు అయితే మనము నడుచుకుంటూ మనము గిరి ప్రదక్షిణ అయితే చేయాల్సి పడుతుంది. గిరి ప్రదక్షిణం అంటే పెద్ద కొండ ఉంది, ఆ కొండ మొత్తము చుట్టూ అయితే మనము తిరగాల్సి పడుతుంది. అందువల్ల ఇక్కడ లక్షల మంది అయితే గురు పౌర్ణమి రోజు అయితే ఇక్కడికి వచ్చి ఉంటారు. తిరువణ్ణామలైలో ఇంద్రలింగం చరిత్ర గురించి తెలుసుకుందాము. తిరువణ్ణామలైలో అష్టలింగాలలో ఇంద్రలింగం కూడా ఒకటి. ఈ ఇంద్రలింగం పూర్వ దిశను సూచిస్తుంది. ప్రతి అష్టలింగానికి ఒక దిక్పాలకుడు కూడా ఉంటాడు. ఇంద్రలింగం దిక్పాలకుడైన ఇంద్రుని పేరుతో ఒకప్పుడు ఇది నిర్మించిండేది. పురాణ ప్రకారాల దేవేంద్రుడు తన గర్వాన్ని తగ్గించుకున్నందుకు భగవంతుని శరణు కోరాడు. అప్పుడు భగవంతుడు శివలింగం రూపంగా తనకు దర్శనమైతే ఇస్తాడు. దేవేంద్రుడు అదే స్థలంలో అయితే తపస్సు చేసి శివుని కృపను పొందుతాడు. అప్పుడు అదే స్థలంలోనే అక్కడున్న ప్లేసు ఇంద్రలింగం అని చెప్పి ఒక శివలింగం అయితే అక్కడ ప్రతిష్ఠించాడు.
ఇక్కడున్న ఇంద్రలింగం అయితే దర్శనం చేసే అహంభావం దూరం అవుతుంది అని చాలా మంది అయితే నమ్ముతారు. పవిత్రత, శుద్ధి, శాంతి లభిస్తుంది అని కూడా నమ్మకం అయితే చాలా మందికి అయితే ఉంది. ఇది తిరువణ్ణామలైలో గిరి ప్రదర్శన చేసే దారిలో అయితే మనకి 8 లింగాలు అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్న ఇంద్రలింగం అయితే మొదటి లింగం అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. ఇంకా మనము 7 లింగాలను అయితే మనము చూడాల్సి పడుతుంది. అది కూడా మీకు చూపించి దాని చరిత్ర కూడా మీకు ఏముంది అని చెప్పి మీకు మొత్తం అయితే ఈ రోజు అయితే చెబుతాను. ఇక్కడున్న ఈ ఇంద్రలింగం చూస్తే ఇంద్రునికి సంబంధించిన పాప విమోచన లభిస్తుంది అని ఇప్పుడు కూడా చాలా మంది అయితే నమ్ముతున్నారు. అందుకే ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ గిరి ప్రదర్శన చేసే ముందుగా ఈ ఇంద్రలింగం అయితే దర్శనం అయితే చేసి వాళ్ళ పాపం కూడాను వాళ్ళు విమోచనంతో వాళ్ళు తొలగించి ఇక్కడి నుంచి అయితే నెక్స్ట్ 14 కిలోమీటర్లు అయితే ఇక్కడున్న గిరి ప్రదర్శన అయితే చుట్టుతూ ఉంటారు. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను.